హాయ్ ఫ్రెండ్స్, సో ప్రతి ఒక్కరూ TETకి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు మరియు డిఎస్సికి చాలామంది ఏంటంటే మాకు టైం లేదు సార్, మాకు మంచి మార్కులు అయితే కనుక ఉన్నాయి, 130 140 ఉన్నాయి, ప్రభుత్వము సడన్గా నోటిఫికేషన్ ఇవ్వటం ద్వారాగా సో డిఎస్సి ఏదైనా పోస్ట్ పోన్ అయితే మాకు కొద్దిగా టైం కలిసి వస్తుంది, ఖచ్చితంగా మేము జాబ్ కొట్టేటువంటి అభ్యర్థులం. సో TET కోసం ఉన్నటువంటి ఇలాంటి నేను చెప్పినటువంటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళైతే దయచేసి మీరు చెప్పే ప్రతి విషయాన్ని జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోండి. సో ప్రభుత్వ వెర్షన్ అయితే అక్కడ డిఎస్సికి సంబంధించి వాళ్ళు ఏర్పాట్లు అయితే కనుక చేశారు. ఈ నెల చివరిలో 30న హాల్ టికెట్లు డౌన్లోడ్ అని చెప్పారు. సో హాల్ టికెట్లు డౌన్లోడ్ అయిన ఎగ్జామినేషన్ సెంటర్స్కి వెళ్ళిన ఒకటి ఉపద్రవము అంటే చాలామంది ఈ విషయం కూడా మీకు తెలుసుకోవాలి. నేను నా రిక్వెస్ట్ ఏంటంటే, ఏమంటే ఇక్కడ సమస్య ఉన్నటువంటి వాళ్ళు సబ్జెక్టు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అన్నటువంటి వాళ్ళు మాత్రమే వీడియోని చూడండి. సో సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ కూడా మీరు షేర్ చేసి లైక్ చేయండి. లేదు బుర్ర లేదు, నాకు బుద్ధి లేదు, జ్ఞానం లేదు అనుకున్నటువంటి వాళ్ళు అంటే కొంతమంది నెగిటివ్ బ్యాచ్లు ఉంటారండి, నెగిటివ్గా మాట్లాడేటువంటి వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ కొందరి బాధలో అర్థం చేసుకుని పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వారిని మనం వెళ్ళకపోయినా వాళ్ళ సమస్యలో ఉన్నారు కాబట్టి ఆ సమస్యకు పరిష్కారం అయ్యేటట్లుగా కొంతైనా కానీ మనం ప్రోత్సహించేటువంటి విధానం ఉండాలి. నేను మీకు ఈ విషయం ఎందుకు చెప్పానంటే, సో కొంతమంది నేను అక్కడికి కూడా ఆ కామెంట్లన్నీ వాళ్ళకి గట్టిగా రిప్లై కూడా ఇస్తున్నానండి. అర్థమైందా? దయచేసి వినండి, మీ మంచి కోసమే కదా నేను చెప్పేది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ అండి గుర్తుపెట్టుకోండి. సో నేను ఆల్రెడీ ప్రముఖ అంటే న్యాయపరమైనటువంటి సమస్యలు ఉన్నాయి కనుక కొంతమందితో నేను హైకోర్టులో ఉన్నటువంటి వాళ్ళకి ఈ విషయాల గురించి చాలా స్పష్టంగా మాట్లాడి నేను మీకు చెప్తున్నాను. అదండి, ఓకేనా? ఇక్కడ ఈ TET నోటిఫికేషన్, డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది? మనం 2024కి వెళ్ళండి, దయచేసి వినండి. 2024కి వెళ్ళండి. 2024కి వెళితే యాజ్ పర్ మనకి జీవో ప్రకారంగా TET ఇచ్చి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాడు. కాబట్టి అక్కడ సమస్య రాలా. కేవలం ఎందుకు వచ్చింది అంటే తక్కువ రోజులు, 2 ఎలక్షన్స్ పీరియడ్ కాబట్టి వచ్చింది. ఇకపోతే మనకి 2024లో రెండవ TET ఇచ్చారు. రెండవ TET ఇచ్చినప్పుడు కూడా చాలా స్పష్టంగా చెప్పింది ఏంటి అంటే, మీరు చూడండి, ఎవరైతే చివరి సంవత్సరం చదువుతున్నటువంటి వారు ఉన్నారో సో వాళ్ళు ఈ TET రాసుకోవచ్చు, DSC కూడా మీకు అవకాశం ఉంది అని చెప్పారు. 2024లో టెట్టలు వచ్చాయి, DSC notification ఇచ్చారు. అది అనివార్య కారణాల వల్ల అది రద్దు అయ్యింది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మంత్రివర్యులు మీకు మన నారా లోకేష్ గారు, అభ్యర్థులు ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో బాధలు అనుభవించి గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ప్రభుత్వము చెప్పాల్సినటువంటి విషయం అంటే ముందుగానే చెప్తే వీళ్ళు ఈ నోటిఫికేషన్ కొరకు లేదు DSC సాధించాలని ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళాలా మానేయాలా అని నిర్ణయించుకునేవాళ్ళు మొదట్లో. సో వయోపరిమితి పెంచుతారులే పెంచుతారులే అని ప్రభుత్వం ఆఖరికే పెంచకుండా చేసినటువంటి పరిస్థితితో చాలామంది అభ్యర్థులు, మీరే చూస్తున్నారు కదా ఎంతమంది అభ్యర్థులు నష్టపోయారు. ఇది రెండు. ఈ నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చారండి? 2025, గుర్తుపెట్టుకోండి, 2025 ఏప్రిల్ 20, ఏప్రిల్ 20ని ఇచ్చారు. యాక్చువల్లీ 2025 ఏప్రిల్ కనుక ముందున్నదనుకోండి ప్రభుత్వానికి కొంత అడ్వాంటేజ్ ఉండేది, అర్థమైంది, అడ్వాంటేజ్ ఉండేది. ఎందుకంటే అకాడమిక్ ఇయర్ అనేవాళ్ళు. కానీ ఇప్పుడు నూతన అంటే అకాడమిక్ ఇయరు ఏప్రిల్ మొదటి నుంచి కూడా ప్రారంభమైంది. కాబట్టి నాకు తెలిసినంత వరకు కూడా ఇక ప్రభుత్వానికి శరణం ఏది అని అంటే TET నోటిఫికేషన్ ఇవ్వాల్సిందే. అంటే ఇక్కడ యాజ్ పర్ రూల్స్ ప్రకారం మనకి ఉన్నటువంటి నిబంధనలు, నేను అది కూడా చెప్తున్నాను, నిబంధనలు. సో మనకి NCTE ఇచ్చినటువంటి నిబంధనలు రూల్స్ కాదు, ఆ నిబంధనలు పాటించాలని రూల్ ఏమీ లేదు కదా అని అనుకుంటే, సో దాన్ని బేస్ చేసుకుని మనకి జీవో నంబర్ 51 వచ్చిందండి. అది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది కదా. సో భారత రాజ్యాంగంలో ఉచిత నిర్బంధ విద్య 2009 చట్టం ఉంది. సో దాన్ని బేస్ చేసుకుని మనకి 2011 నుంచి కూడా ఈ TET నోటిఫికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది, yearly twice, June July. So గుర్తుపెట్టుకోండి. అలాగే డిసెంబరు are జనవరి, ఇది ఉన్నటువంటి నియమ నిబంధనలు. నేను న్యాయ నిపుణులతో మాట్లాడినప్పుడు కూడా ఉన్నది ఏంటంటే ఇక్కడ ప్రధానంగా ఓకే ఎన్సిటి ఇచ్చినటువంటి నిబంధనలు అది పాటించాలి అన్నది ఏమీ లేదు కదా అంటే, మరి దాన్ని బేస్ చేసుకుని జీవో ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకుని జీవో ఇచ్చారు అంటే జీవోను కూడా పాటించకుండా ఉంటారా? ఓకే, జీవోను కూడా పాటించకపోతే, అర్థమైందండి, జీవోను గనక పాటించకపోతే సో రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి జీవోలన్నీ కూడా ఒక్కసారి మీ ఆలోచన చేసుకోండి. అర్థమైందా? అంటే ఆ జీవోను పాటించకపోతే సో కోర్టులు ప్రశ్నించే విధానాలు అలాగే ఉంటాయి. అర్థమైందా? రెండు, జీవోలు గనక పాటించకపోతే రోడ్డు పక్కన గుడులు కానీ, సో అలాగే ఉన్నటువంటి ప్రభుత్వం అనేక రకమైనటువంటి జీవోలు ఉన్నాయి. ఇప్పుడు దాంట్లో కొన్ని మేము పాటించము అంటే కుదురుతుందా? సో మీరు అర్థం చేసుకోండి, మేము కుదురుతుందా? సో ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే ప్రభుత్వ ఉత్తర్వులు, జీవో అంటే ఏంటి? ప్రభుత్వ ఉత్తర్వులు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో 2025లో ప్రభుత్వం ఖచ్చితంగా ఇవ్వాల్సిందే ఇది TET నోటిఫికేషన్. కాబట్టి దాదాపుగా TET నోటిఫికేషన్లు ఇచ్చే నేను క్రమం చెప్పాను మీకు. సో అర్థమైందండి, 2024 అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వము ఉన్నటువంటి ప్రధానంగా ఏంటంటే ఎక్కువగాను ఈ 2025లోనండి, ఈ 2025లో మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ తెలంగాణ చూడండి. తెలంగాణ ఇలాంటి బాధ వస్తుందని తెలుసు కాబట్టి మొదటి నోటిఫికేషను TET, రెండవ నోటిఫికేషన్ TET ఇచ్చేశారు. మీకు అర్థమైందా? సో ఇప్పుడు ఇక్కడ ఈ జీవోలు ప్రకారం అంటే జీవోలు కూడా పాటించము, కేవలం నియమ నిబంధనలు అనుకుంటే ఇక జీవోలు చేయటం ఎందుకు, సో వాటిని పాటించటం ఎందుకు? ఒక్కసారి దయచేసి ప్రతి ఒక్కరూ మీరు ఆలోచిస్తారని. అంటే 2024 బాగానే ఉంది, 2025కి వచ్చేటప్పటికి ఇక్కడ అభ్యర్థులకు ఖచ్చితంగా ఇది ఊరట కలిగించేది, దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు. ఇది అభిప్రాయం. ఇక్కడ మీరు ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. నేను మీకు ఎన్నో ఆ జీవోలను చదివి ప్రతి విషయాన్ని తెలుసుకున్న తర్వాత మీకు ఈ విషయాలన్నీ విశ్లేషణ చేసి ప్రతి ఒక్కరికి కూడా అర్థం అవ్వాలి అంటే మీకు తెలంగాణ సంబంధించినటువంటి విషయాలు 2024కి సంబంధించి 2025లో ఇవ్వాల్సినటువంటి విధానాల గురించి కూడా చెప్పడం జరిగింది. ఇక వీటికి సంబంధించి కోర్టు పరిధిలో ఉంది కాబట్టి సో త్వరగా మనకి చక్కగా మంచి న్యూస్ రావాలని ఆశిస్తూ ఉన్నాం. అలాగే డిఎస్సికి చదువుతున్నటువంటి అభ్యర్థులు సో ప్రతి వీడియోలో నా వాట్సాప్ నంబర్ ఉంది, అద్భుతమైన ప్రాక్టీస్ జరుగుతుందండి, ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగం మిత్రులారా.